Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. చచ్చిన పాముని ఇంకా చంపడం ఎందుకని నన్ను వదిలేస్తాం, కానీ కొందరు శత్రుశేషం మిగలకూడదని చెప్పి భావిస్తారు. అలాంటి వాళ్ళే ఎంతకైనా తెగిస్తారు. సో బీఆర్ఎస్లో బీజేపీ కూడా ఇదే ఫార్ములా ఫాలో అవుతుంది కనిపిస్తుంది. మోదీ శత్రువుగా భావించే వారిని వదిలిపెట్టకూడదని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. సో విపక్షాలు కూడా అవే ఆరోపిస్తున్నాయి. తెలంగాణలో భద్ర శత్రువుగా భావిస్తున్న బీఆర్ఎస్ను పూర్తిగా తుడిచిపెట్టాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. ముచ్చటగా మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే తన టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారు. అయితే టీఆర్ఎస్ను 5 ఏళ్లలో బలహీనపరచడమే లక్ష్యంగా తెలంగాణలో బీజేపీ పగ్గాలు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన మాజీ మంత్రి మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్కు అప్పగించాలని నిర్ణయించింది బీజేపీ అధిష్టానం. కేంద్ర మంత్రివర్గంలో ఈటెలకు ఖచ్చితంగా స్థానం దక్కుతుందని అంతా భావించారు. కానీ కట్ చేస్తే ఆయనకి బెర్త్ దొరకలేదు. కానీ పార్టీ విధేయులకు ప్రాధాన్యం ఇచ్చారు మోడీ. కిషన్ రెడ్డి, బండి సంజయ్కు కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పించారు. ఈ క్రమంలో సీనియర్ నేతలు ఈటెల రాజేందర్ను ఆయన సేవలను పార్టీ వినియోగించుకోవాలని, అంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఆయన పార్టీని కానీ లేకపోతే ఆ కార్యకర్తల్ని దిశానిర్దేశం చేసి మరింత బలపరచాలని చెప్పి ఆ పార్టీ భావిస్తుంది. సో ఈటలకు పార్టీ పగ్గాలు అప్పగించడం ద్వారా తెలంగాణలో పార్టీని బలోపేతం చేయడంతో పాటు తన శత్రు పార్టీ అయిన బీఆర్ఎస్ను బలహీనపరచాలని భావిస్తుంది. ఈటల నాయకత్వంలో బీఆర్ఎస్కు ధీటుగా తెలంగాణలో బీజేపీ బలపడుతుందని కమల్నాథులు భావిస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ను అంతగా గట్టిగా కొట్టాలంటే ఈటలకి తెలుసు. సో ఇక తెలంగాణలో బీసీ జపం చేస్తున్న బీజేపీ ఈటలను అధ్యక్షుడిగా నియమించడంతో పాటు ద్వారా బీసీల ఓటు బ్యాంక్ కూడా పెరుగుతుందని బీజేపీ అంచనా వేస్తుంది. ఇదిలా ఉండగా బీఆర్ఎస్లోని కీలక నేతలతో ఈటలకు ఇప్పటికీ సత్సంబంధాలు ఉన్నాయి. గులాబీ పార్టీ తెలంగాణలో రోజు రోజుకు బలహీనపడుతుంతో అందులోని బలమైన నేతలను బీజేపీలో చేర్చుకుని గులాబీ పార్టీ స్థానంలో బీజేపీని నిలపాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈటల స్టేట్ చీఫ్గా నియమించడం వలన పార్టీకి బలమైన నాయకత్వంతో పాటు బీఆర్ఎస్ను బలహీనపరచడం అనేది కమల్నాథ్ ప్లాన్గా తెలుస్తుంది. నిజంగా ఒక రకంగా బీజేపీ ప్లాన్ 100% వర్కౌట్ అవుతుందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈటల అనే వ్యక్తి మాస్లో మంచి ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి. అటు టీఆర్ఎస్లో ఉన్న ఏ పార్టీలో ఉన్నా సరే ఆయన ఫాలోయింగ్ మాత్రం ఎక్కడ తగ్గలేదు. మొన్న ఒకసారి అసెంబ్లీలో ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత ఆయనకి ఫాలోయింగ్ తగ్గిపోయింది. బీఆర్ఎస్లో ఉంటే బాగుండని చెప్పి చాలామంది పొలిటికల్ పండిట్స్ కూడా బీఆర్ఎస్లో ఉంటేనే బాగుండని చెప్పిన వాస్తవం. సో మల్కాజ్గిరిలో ఆయన పోటీ చేశాక Congress కానీ ఇటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ కానీ సో వాళ్ళందరినీ ఓడించి చాలా మంచి మెజార్టీతో ఆయన గెలిచారు. ఆ ఒక్క దెబ్బతో కేంద్ర నాయకత్వానికి ఈటల అంటే ఏంటో, ఆయన మాస్ ఆ కమ్యూనిటీ ఏంటో ఆయన ఆ బీజేపీ తెలిసింది. సో దానివల్లే ఇప్పుడు తెలంగాణ బీజేపీ చీఫ్ చేద్దామని చెప్పి నిర్ణయించుకుంది బీజేపీ. సో నిజంగా బీజేపీ చీఫ్గా ఈటల నియమించడం వల్ల పార్టీకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.